అంటే ఈ ప్రశ్న ఎందుకు మిమ్మల్ని అడిగినామంటే ఒక ఉపాధ్యాయ రంగమే కాదు, ఎవ్వరు ఇబ్బందుల్లో ఉన్న ఆ రంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా సార్ మాట్లాడతారు కాబట్టి ఈ విషయం సార్ని అడిగాము మనం.
దాన్ని అందుకొరకు శాసనమండలి సభ్యులంటే ఎవరు ఓట్లేసిన వాళ్ళకి కాదు, ఓట్లేసిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొరకు అధికంగా మాట్లాడతాం. కానీ ఇబ్బందుల్లో ఉన్న సామాన్య జనం, సాధారణ జనం కొరకే నా ఆరేళ్ల కాలం పనిచేస్తూ వస్తున్నాను. అదే పద్ధతిలో ఉంటాను. నాకు అందులో ప్రముఖంగా ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఓటేశారు కాబట్టి వాళ్ళ సమస్యలు ప్రధానంగా చర్చిస్తాను. వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు అత్యధికంగా సమయం ఇచ్చి దాన్ని ప్రాధాన్యతగా గుర్తిస్తాను. రెండవది, ప్రభుత్వ విద్యారంగం నిలబెట్టాలి. ప్రజలందరికీ అంటే బాలబాలికలందరికీ తరగతి గది సమానమైంది ఉండాలి. భావి సమాజం సరైన రీతిలో ముందుకెళ్ళాలి అంటే తరగతి గదిలో వివక్షత ఉండొద్దు, అంతరాలు ఉండొద్దు. అంతరాల తరగతి గది సామాజిక అంతరాలని, ఆర్థిక అంతరాలని పెంచుతుంది తప్ప తుంచే ప్రయత్నం చెయ్యదు. దానికి నేను వ్యతిరేకంగానే నిలబడతాను, దానికి వ్యతిరేకంగా పనిచేస్తాను. సమానమైన తరగతి గది, అందరికీ ఒకే రకమైన చదువు, పిల్లలు ఏ సామాజిక వర్గం, ఆర్థికంగా సామాజికంగా ఏ వర్గంలో ఉన్నా అందరూ ఒకే రకంగా ఉండాలనేది నా తపన. అందుకొరకే పనిచేస్తున్నాను. రేపు కూడా అదే పని చేస్తానని చెప్పి జనం టీవీ ప్రేక్షకులకు మీ ద్వారా తెలియజేస్తున్నాను.